ముఖ్యంగా ఇథనాల్ ప్లాంట్కు సంబంధించినటువంటిది దీనివల్ల లాభమా నష్టమా అనేటువంటిది ఆధునికంగా టెక్నాలజీలు పెరిగినప్పటికీ దానికి దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా అరేంజ్మెంట్ చేయాలి. కానీ ఈ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే ప్రజల మీద దౌర్జన్యంగా చేస్తుందని చెప్పేసి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. బీసీ నాయకులతోటి వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేయడం, రకరకాలైనటువంటి ఆహార భద్రతకు ప్రాబ్లం, భూమికి సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఫైనల్గా పెట్టుబడిదారులు ఏ కులం వారైనప్పటికీ కాలుష్యం అనేది అన్ని కులాలపై సమానంగా ప్రభావం చూపుతుంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కంపెనీ, ప్రభుత్వం సంయుక్తంగా ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నిర్వహించి ఫలితాలను ప్రజల ముందు ఉంచాలి. ప్రభుత్వ అధికారులు, పర్యావరణవేత్తలు, ప్రజలు, ప్రజా సంఘాలు, పౌర సమాజ ప్రతినిధులతో ఒక సంయుక్త కమిటీని ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో వాస్తవాలు అంతర్జాతీయ నివేదికల ఆధారంగా చర్చించాలి. ఇప్పటి వరకు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో జరిగిన ఇథనాల్ వ్యతిరేక పోరాటంలో పాల్గొన్న వారిపైన, నాయకులపైన పెట్టిన అన్ని కేసులు వెనక్కి తీసుకోవాలి. పోలీస్ దాడులతో గాయపడిన వారికి, అరెస్ట్ అయిన వారికి న్యాయం కల్పించేందుకు స్వతంత్ర దర్యాప్తు చేయాలంటూ Kalapala Baburao, scientist for people, Kanneganti Ravi, Telangana people's joint action committee. ముఖ్యంగా ఈ ఇథనాల్ గురించి మేము అధ్యయనం చేయడం కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇథనాల్ కంపెనీ వల్ల లాభమా నష్టం అంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. దానికి safety precautions Telangana pollution control board వాళ్ళు తీసుకున్నట్లయితే ఈ భూమికి కానీ, ప్రజలకు కానీ, నీళ్ళకు కానీ, వాయు కాలుష్యం కానీ ఇవన్నీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ దీనికి సంబంధించినటువంటి అమెరికాలో ఈ యొక్క వాయు కాలుష్యం ఎక్కువ వస్తుందని ఆధునికమైనటువంటి మిషన్స్ ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో కూడా అలాంటి మిషన్లు ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన ప్రభుత్వాలే రైతులను, ధర్నాలు చేసే వాళ్ళను అరెస్ట్ చేసి జైలుకు పంపడం అనేది కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యం కా ప్రజాస్వామ్యమా కాదా అనేటువంటిది ప్రజలకు నిరసన చేసే హక్కు ఉందా లేదా, మన రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా వీళ్ళు కాలరాస్తున్నారేమని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గమైన దుష్టమైన చర్యలకు ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ రావడం వాస్తవం. దీని కింద ఎంత పెద్ద నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మంత్రులు వీళ్ళందరి కంపెనీలు ఉన్నాయి. ఇప్పటి ప్రభుత్వం కూడా అదే అడుగులు వేస్తూ ఉంది. మేము గతంలోనే ఫార్మా కంపెనీస్కు సంబంధించిన విషయాల మీద మెదక్ జిల్లాలో ఖచ్చితంగా మీరు ఏదైతే ఫార్మాసిటీ ఉందో అక్కడే ఏర్పాటు చేయమని చెప్పినాము. దానికి పెద్దల ప్రోత్సాహంతో అతి తక్కువ ధరకు తీసుకొని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వం లక్ష్యము పారిశ్రామికరణ, ఉపాధి ఉద్యోగాలు అయినప్పటికీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా గౌరవించాల్సిన బాధ్యత కూడా ఉంది. కానీ ఇది ప్రతిపక్ష పార్టీలు బాధ్యత తీసుకొని చేయవలసినటువంటి ప్రతిపక్ష పార్టీలు తమకు అసలు ఇప్పుడు పరిస్థితుల్లో పరిశ్రమలు రావద్దని
ఇక పడతాయి నీకు చీపురు తెచ్చుకున్నాడు.
పరిశ్రమలు రావద్దని అదేవిధంగా అదాని రావద్దని ఈ యొక్క గత ప్రభుత్వంలో పాలించినటువంటి పది సంవత్సరాలు వ్యక్తులు ఈరోజు ఆ విధంగా అడుగులేస్తున్నారు. రాజకీయ పబ్బం గడుపుకోవడానికి పారిశ్రామికరణ కాకూడదు అనేటువంటిది చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి ప్రభుత్వము కొంత సంయమనం పాటిస్తూ ఉంది. అయినప్పటికీ ఇంకా కూడా ప్రజల మీద ప్రభావము, వాయు కాలుష్యము, దుమ్ము ధూళి, రకరకాలైన భూగర్భ జలాలు, రైతులకు ఇవన్నీ కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఆహారంకు సంబంధించినటువంటి ఈ యొక్క మొక్కలతోటి ఇథనాల్ తయారు చేస్తారు. ఇది పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉంది ఉన్నారు. కానీ ప్రభుత్వం వారితో చర్చలకు పిలిచి ప్రజా సంఘ నాయకులను, స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళని అందరినీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క శ్రీధర్ బాబు ఇండస్ట్రియలిస్టు ఇండస్ట్రియలిస్ట్ కాదు, పారిశ్రామిక మంత్రి ఆయన, అది ప్రజలకు ప్రెస్ మీట్లో చెప్పాలి. ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేస్తామని దబాయించి చెప్పడం కాదు, అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను, మంచి చెడ్డలను విశ్లేషణ ప్రతివారు చెప్పే అంశాన్ని విని దానికి పరిష్కార మార్గాలు కూడా వినాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి పంతొమ్మిది వేల ఎకరాలు తీసుకుని అక్కడ పరిశ్రమలు రాలేదు. ఇప్పుడు దాన్ని ఫోర్త్ సిటీగా చేస్తూ ఉంది. అంటే గత ప్రభుత్వం చేసిన దాన్ని వీళ్ళు రియల్ ఎస్టేట్కు చేసేశారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యక్తులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఇక్కడ పరిశ్రమలకు, ఫార్మాకు నాంది అయినటువంటి హైదరాబాదులో ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలని ఇప్పుడు అవి దాదాపుగా పంతొమ్మిది వేల ఎకరాలు తీసుకున్నటువంటి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వ్యవసాయం చేసుకోవాలన్నా లేదా డబ్బులు ప్రభుత్వము రెండు వేల పదమూడు చట్టాన్ని విరుద్ధంగా జీవోలు తయారు చేసి ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటిది ఎవరి భూములు వాళ్ళకి ఇస్తామన్నారు, కానీ అదే ఆ విధంగా అమలు చేయడం లేదు. ప్రభుత్వం తీసుకున్నది కాబట్టి ప్రభుత్వం మళ్ళా దాన్ని రియల్ ఎస్టేట్లో ఫోర్త్ రకరకాలైనటువంటి పరిశ్రమలు ఉండేది వాస్తవం అయినప్పటికీ ఫార్మా రంగం మాత్రం అక్కడ డెవలప్ కావడం లేదు. ముందు చూపు లేని ప్రభుత్వాలు ప్రజల భూములు గుంజుకోవడమే, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడమే లక్ష్యంగా వెళ్తున్నాయి. కాబట్టి ఆ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి ఇప్పటి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ప్రజల యొక్క ఆరోగ్యం మీద పడే ప్రభావాలను అంచనా వేపించి దాన్ని పరిష్కార మార్గాలు కూడా ప్రజలకు విడమర్చి చెప్పేటువంటి అవకాశం అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి ఆ ఊర్లలో ప్రజలకు చెప్పాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ చెప్పేది పరిశ్రమలు రావాలి, ఆదాయం రావాలి, ఉద్యోగం రావాలి అనేటువంటి ముసుగులో రాజకీయ నాయకులే పారిశ్రామికవేత్తల అవతారం ఎత్తి వాళ్ళే లోన్లు తీసుకుని వాళ్ళే చేస్తున్నది వాస్తవం అనేటువంటి అంశం కూడా మేము ఇప్పుడు చెప్తున్నాం. నమస్తే. కాబట్టి పర్యావరణానికి ఎలాంటి ప్రభావాలు, ఎలాంటి ప్రజలకు అనారోగ్యాలు కాకుండా చూడవలసినటువంటి ప్రభుత్వమే మొండిగా వ్యవహరించడం, నిరసనలు ధర్నాలు చేసుకునే అవకాశాన్ని కల్పించాలని, అదేవిధంగా నైంటీ పర్సెంట్ ప్రజాభిప్రాయం ఉంటేనే ఇండస్ట్రీలు మొదలు పెట్టాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క రూలు అయినప్పటికీ వైలేషన్ చేస్తూ ఉన్నారు ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు కోఆపరేషన్ చేయడాని కోసం ఈ యొక్క తూతూ మంత్రంగానే ఈ ప్రజాభిప్రాయ సేకరణ చేసి ప్రజలకు ఇబ్బంది కలగజేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రజాపాలన ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ సంయమనం పాటించి ప్రజా సమస్యలను పరిష్కరించే మార్గంలో వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక సైడ్ పోతే హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ చెప్పేటువంటి ప్రతిపక్ష పాత్రలో పన్నెండు వేలు ఎప్పుడు ఇస్తావు, రుణం ఎప్పుడు చేస్తావు, ఇంకోటి చేస్తావు అంటాడు. ఇలాంటి దాని మీద వాళ్ళు చేయరు. కేవలం పరిశ్రమలు వద్దు అనేది ఏలుకు దెబ్బ తగిలితే ఏలును కట్ చేస్తారు కానీ మొత్తం మనిషినే మెడ తీసేయాలనే తత్వంలో పనిచేస్తూ ఉన్నాయి ఈ గతం వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా అదే పద్ధతిలో అదే విధంగా అడుగులేస్తున్నారని ప్రజలందరూ భావిస్తూ ప్రభుత్వం మీద ది నిరసనలు ధర్నాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఒక ఫార్మా గురించి చెప్పాం, ఇథనాల్లో కానీ పరిశ్రమల్లో కానీ గత చేసినటువంటి ప్రభుత్వ తప్పులు ఇప్పుడు బయటికి వస్తూ ఉంటే, ఈ ప్ర ఈ ప్రభుత్వం వెలికి తీస్తూ ఉంటే వీళ్ళు దాడులు నిన్న చేస్తున్నాడు. మహాన్యూస్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే దాడులను ఖండించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా దీన్ని తప్పనిసరిగా గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద పొల్ పొల్యూషన్ కానీ, ఫార్మాసిటీ కానీ, ఇంకా ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్కులో కానీ అక్కడ జరిగినటువంటి అన్ని పనుల మీద ఏ విధంగా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ లేదా వీళ్ళు ఎవరెవరు చేశారో వీళ్ళందరికీ మనకు ఇథనాల్ కంపెనీకి సంబంధించినట్టు ఇంకా డేంజర్ అటువంటి ఇవి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సెజ్లో ఉన్నటువంటి ఫార్మా కంపెనీస్ కానీ మొత్తం మహబూబ్నగర్లో ఏం జరిగింది ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేయించిన ప్రభుత్వము అది అన్నీ గాలికి వదిలేసి కేవలం భూములు తీసుకొని పరిశ్రమలు పెట్టడానికే ఇథనాల్ ఫ్యాక్టరీ వాళ్ళకు కొమ్ము కాస్తుంది అనేటటువంటి అనుమానం కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి ఆ విధంగా చేయకుండా ప్రజలకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి మీరు చేసినటువంటి ఫస్ట్లో ఏదైతే జెన్కో వాళ్ళు థర్మల్ పవర్ను పెట్టినప్పుడు పబ్లిక్ హియరింగ్ కోర్టు ద్వారా అయినప్పుడు ఏ విధంగా మీరు ఆర్డీఓలను కలెక్టర్ను అప్రమత్తం చేసి ప్రజా సమస్యలను అర్జీలు తీసుకున్నారో ఆ విధంగా ఇప్పుడు కూడా తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. అదేవిధంగా పబ్లిక్ హియరింగ్ మీటింగ్స్లో అటెండ్ అవుతూ ఆ ప్రజల సమస్యలను పరిష్కరించే ప్రయత్నంలో మా వంతు మేము కృషి చేస్తూ ఉంటాం. కాబట్టి అందరికి కూడా thank you. మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, అందరు కూడా ఈ ఇథనాలకు వ్యతిరేకమా లేక అనుకూలమా, ప్రభుత్వ అనుకూలమా ప్రభుత్వ వ్యతిరేకమా? కాబట్టి ప్రతి ఒక్కరూ మహాన్యూస్ మీద దాడిని ఖండిస్తారని ప్రజలు కానీ మిత్రులు కానీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you very much.